Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మేము ఈవినింగ్ సరదాగా బయటికి వెళ్ళామండి. తిరుపతి నుంచి కడప రూట్కి వెళ్ళే రూట్లో మంగళం సైడ్ అన్నమాట. తాటి బెల్లం కాఫీ దొరుకుతుంది. అక్కడ కొన్ని స్నాక్స్ కూడా తీసుకొచ్చాము. కాఫీ తినేసి సారీ కాఫీ తాగేసి అక్కడ కొన్ని బజ్జీలు కొన్ని స్నాక్స్ అన్ని తినేసి మళ్ళీ ఇంటికి కొన్ని స్నాక్స్ తీసుకొచ్చాము. దగ్గరికి రానన్న, ఆఫ్ చెయ్యి.
లస్సీ కూడా తెచ్చా.
అక్కడ ఓన్లీ మిల్లెట్స్తో చేసిన స్నాక్స్ అండి ఇవన్నీ.
లస్సీ కూడా తెచ్చాము.
ఎక్కువ తీసుకోలేదన్నమాట. ఫస్ట్ మనకు టేస్ట్ చూడాలని చెప్పి తక్కువ తీసుకొచ్చాను.
నా ఫేవరెట్.
ఇది వచ్చేసి రాగి బిస్కెట్స్.
వావ్, ఇది వచ్చేసి లస్సీ.
టేస్ట్ చూద్దాం ఫస్ట్, కొంచెం మనకు టేస్ట్ నచ్చితే తర్వాత చూద్దామని చెప్పి తక్కువ తీసుకున్నాను నేను.
పప్పు నాకు నచ్చే పప్పులు నచ్చుతాయి. ఈ టేస్ట్ చూడండి ఎవరన్నా.
టేస్ట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగున్నాయి.
నేను దీని టేస్ట్ చేస్తా.
ఇది వచ్చేసి పబ్బిళ్ళలు అంట, స్పైసీగా ఇది ఒకటి తీసుకున్నాము.
తీసి
అంతేనండి. ఇవి వచ్చేసి స్పైసీ కాజు తీసుకున్నాను.
ఇది వచ్చేసి లస్సీ కాదు, my favourite. ఇది వచ్చేసి లస్సీ.
అంతేనండి. ఆగవే నానా. ఈ స్నాక్స్ అన్ని మిల్లెట్స్తో తయారు చేస్తారు, చాలా హెల్దీ అంట. నేను అయితే తక్కువే తీసుకున్నాను. టేస్ట్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అన్నీ తీసుకుంటానండి. నాకైతే బాగా నచ్చాయి అన్నమాట. అక్కడ తాటి బెల్లం కాఫీ తాగాము, అలాగే బజ్జీలు, బోండాలు, క్యారెట్ పునుగులు ఇలాంటివన్నీ ఉన్నాయి. యాక్చువల్లీ మేము టిఫిన్స్ చేద్దామని చెప్పి నైట్ డిన్నర్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళామన్నమాట. అయితే సిక్స్ థర్టీ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతాయంట. సిక్స్ థర్టీకి వెళ్ళాం కాబట్టి అక్కడ స్నాక్స్ వరకు అయితే తీసుకున్నామండి. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంటికి వచ్చేసాము. ఇదన్నమాట ఈరోజు సింపుల్ వ్లాగ్. అలా సరదాగా బయటకు వెళ్ళేసి మిల్లెట్స్తో చేసిన రెసిపీస్ అన్నీ కూడా టేస్ట్ చూసేసి కొన్ని ఈ టూ ఐటమ్స్ మాత్రం ఇంటికి తీసుకొచ్చాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.